ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయకుంటే నిరవధిక సమ్మె తప్పదు: సిహెచ్ లక్ష్మీనారాయణ. నల్గొండ జిల్లాలో వివిధ గ్రామ పంచాయతీల్లో ఐదు నుండి పన్నెండు నెలలుగా పెండింగ్లో ఉన్న వేతనాలు వెంటనే ఇప్పించకపోతే నిరవధిక సమ్మెకు సిద్ధమవుతామని సిఐటి జిల్లా అధ్యక్షులు, సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి చిన్నపాక లక్ష్మీనారాయణ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. నేడు గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మిక సమస్యల పరిష్కారం కోసం కలెక్టరేట్ ధర్నా చేశారు. అనంతరం జాయింట్ కలెక్టర్ మరియు డిపిఓలకు వినతి పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, జిల్లాలో ఎనిమిది వందల నలభై నాలుగు ప- గ్రామ పంచాయతీలలో సుమారు మూడు వేల నాలుగు వందల మంది కార్మికులు పారిశుద్ధ్యం, మంచినీటి సరఫరా, వీధి లైట్ల నిర్వహణలో ఎండనక వాననక కష్టపడి పనిచేస్తున్న వారికి ఇవ్వాల్సిన కొద్దిపాటి వేతనాలు కూడా ఐదు నెలల నుండి పదిహేడు నెలల వరకు పెండింగ్లో ఉన్నాయని, దీనితో కార్మికులు అర్ధాకలితో, అప్పుల భారంతో బతుకులు ఈడుస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులకు కనీస వేతనాలు చెల్లించాలని, అర్హత కలిగిన వారిని పర్మనెంట్ చేయాలని, ప్రమాద బీమా పది లక్షలు చెల్లించాలని, బిల్ కలెక్టర్ కారోబార్లకు ప్రత్యేక హోదా కల్పించాలని, ఇతర సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమానికి యూనియన్ జిల్లా అధ్యక్షులు పోలే సాంబయ్య అధ్యక్షత వహించగా, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి ఏర్పుల యాదయ్య, ప్రజానాట్య మండలి జిల్లా అధ్యక్షుడు నాంపల్లి చంద్రమౌళి, జిల్లా నాయకులు పోలే సత్యనారాయణ, వరికుప్పల ముత్యాలు, యూనియన్ జిల్లా నాయకులు ఎండి జహీర్, జి ఆశీర్వాదం, పి నర్సయ్య, ఏ కోటయ్య, ఇరిగి ఎల్లేష్, ఓరే ప్రభాకర్, ఏర్పుల సైదులు, ఏ యాదమ్మ, ఎర్ర అరుణ, నాంపల్లి నరేష్, పెద్దమ్మ, లింగయ్య, యాదగిరి, బాలమ్మ, జానయ్య తదితరులు పాల్గొన్నారు.